మాత్రే నమః. అందరికీ నమస్కారాలండి. ఈరోజు మనం అప్పులు ఉన్న వాళ్ళ గురించి మాట్లాడుకుందామండి. అప్పులు చాలా ఉన్నాయి గురుగారు, మరి మేము ఏం చేయాలి? మేము ఎంత పని చేసినా కూడా మాకు ఆర్థిక పరిస్థితి అవుతుంది, అప్పులు పెరుగుతున్నాయి, అప్పులు కట్టలేక మేము చాలా బాధపడుతున్నాము. ఈఎంఐ ఈఎంఐ కట్టలేక కూడా బాధపడుతున్నాము. మేము చాలా వరకు మేము అప్పు తెచ్చాము గురుగారు, అప్పు కట్టక మేము చాలా బాధపడుతున్నాం. మేము ఏం చేయాలంటే ఇది ఒక మంచి రెమెడీ అండి. ప్రతి ఒక్కరు చేయొచ్చు. ఆడవాళ్ళు కావచ్చు, మగవాళ్ళు కావచ్చు, చిన్న పిల్లలు కావచ్చు, పెద్దవాళ్ళు కావచ్చు, అప్పులు ఉన్న వాళ్ళు ఎవరైనా చేయొచ్చు అండి. అప్పు అంటే రుణం అన్నట్టు. మనం ఈ రుణాలు అనేటివి చాలా వరకు చేయకూడదు. అలా చేసామనుకోండి కొన్ని సందర్భాలలో ఆ రుణం తీర్చడానికి ఇప్పుడు ఒక మంచి రెమెడీ చెప్తాను. మీకేంటంటే ఆ భగవంతుని కటాక్షంతో మీకు ఏదో విధానంగా అప్పులు తీరడం స్టార్ట్ అవుతుంది. మరి ఏం చేయాలంటే మీరు శనివారం గుర్తుంచుకోండి. శనివారం రోజు ఒక ఎర్ర వస్త్రం తీసుకోండి, ఒక జాకెట్ ముక్క ఒక ఎనభై సెంటీమీటర్లు ఇలా తీసుకోండి, ఒక ఎర్ర వస్త్రం తీసుకోండి. శనివారం రోజు చేయాలండి ఈ రెమెడీ. ఒక ఎర్ర వస్త్రం తీసుకొని పెట్టండి, అందులో కొంచెం జిలేబీ పెట్టండి. జిలేబీ పెట్టినాక కొంచెం బెల్లం ముక్క వేయండి, కొంచెం చక్కెర వేయండి. చేసి ఆ మూటను కట్టండి. కట్టి మీరు మీ ఇష్టదైవం కాడ పెట్టండి. పెట్టి మీరు దండం పెట్టుకోండి. మీ ఇష్టదైవం కాడ పెట్టి మీరు నమస్కారం చేసుకోండి, మీరు సంకల్పం చేసుకోండి. తర్వాత ఆ మూటను తీసుకొని మీరు ఏదైనా చెరువు కావచ్చు, మీరు పారే నీళ్ళు, పారే వాటర్ అంటే ఇట్లా నీళ్ళు వెళ్ళే ఇట్లా వెళ్తూ ఉండాలి నీళ్ళు, అక్కడ పారే నీళ్ళల్లో మీరు ఈ మూటను దండం పెట్టుకొని వేసి ఇంటికి రండి. ఇలా మీరు ఎన్ని వారాలు చేయాలంటే ఎన్ని వారాలు చేయాలనేది మీకు అవసరం లేదండి. మీరు వార వారం చేస్తూ ఉండండి. మీరు కొన్ని వారాలు చేసే లోపు మీకు మంచి రిజల్ట్ వచ్చింది, కొంచెం అప్పులు మీకు అప్పు అనేది తీరిపోతుంది, అప్పు కట్టేశాము మాకు మంచిగా అనిపిస్తుంది అనే వాళ్ళు మీ అప్పులు తీరేదాకా చేయండి. ఇది హండ్రెడ్ పర్సెంట్ రిజల్ట్ అండి. మంచి తాళపత్ర గ్రంథంలో ఉన్నది మీకు చెప్పానండి. మీరు ఎవరైనా చేసుకోండి. దీనికి ఎటువంటి నియమాలు అనేటివి ఏమి ఉండవండి. ప్రతి ఒక్కరు చేయవచ్చు, ప్రతి ఒక్కరు చేయొచ్చు. సంతోషంగా చేయండి, మీరు మనస్ఫూర్తిగా చేయండి, మంచిగా చేయండి, నమ్మకంతో చేయండి. హండ్రెడ్ పర్సెంట్ అప్పులు తీరుతాయి. అయితే అప్పులు ఎట్లా తీరుతాయి? డబ్బు ఏమైనా ఇంటికి వస్తా అంటే అట్లా కాదండి. ఏదో విధానంగా మీకు మీ ఇంటికి రూపాయి రావడము, ఆ రూపాయి మిగిలియడము, అప్పు కట్టడం జరుగుతుంది. హండ్రెడ్ పర్సెంట్ మీ అప్పులు తీరుతాయి. రుణాలు ఉన్న వాళ్ళు చేయండి. మంచి రెమెడీ అండి. అందరికీ ధన్యవాదాలు. నమస్కారం అండి.